రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో గౌతమి జీవకారుణ్య సంఘ చైర్మన్ పదవికి బర్రే కొండబాబు రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన తన రాజీనామా లేఖను దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి పంపించారు. ఈ సందర్భంగా శుక్రవారం జీవకారుణ్య సంఘ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తమ హయాంలో జీవకారుణ్య సంఘానికి సంతృప్తికరంగా సేవలు అందించామని చెప్పారు. ఇక తనతో పాటు పాలక మండలి సభ్యులు తాత కారుణ్యానంద స్వామీజీ ఆశయాల మేరకు జీవకారుణ్య సంఘంలోని వృద్ధులు, అనాథ బాలలు, రోగులకు మెరుగైన సదుపాయాలు కల్పించడానికి కృషి చేశామన్నారు. ఈవో పల్లంరాజు సిబ్బంది సహకారంతో ప్రతి ఆదివారం సమావేశం ఏర్పాటు చేసి వృద్ధులు, ఇతరులకు భోజన అల్పాహారంతో మార్పులు చేసి వారందరికీ పౌష్టికాహారం అందించేలాగా చర్యలు చేసినట్లుగా కొండబాబు వివరించారు. ఇక సంఘ ఆదాయం పెంచడానికి భూములు అన్యక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఇక షాపుల ద్వారా వచ్చే ఆదాయం పెరిగేందుకు లీజ్ కోసం బహిరంగ వేలం వేయాలని సూచించినట్లుగా తెలిపారు.
జూమ్ ఎదరగల సార్ అంత వైడ్ ఎందుకు?
ఇప్పుడు దాకా మీరు అందరూ సహకరించినందుకు మీకు కొండబాబు గారు సరే దండ ఉన్నారు ఆయన ఇలా మధ్య
ఆయన రమ్మనండి మీరు.
ఒకసారి ఉన్నాను సార్, అలా అందరు కలిపి ఫోటో తీసుకుంటాం. ఆయన వెళ్ళిపోతున్నారు.
రాజుగారు, రాజుగారు,
రాజుగారు.
చెప్పండి సార్. కాంట్రాక్టర్ మీద దెబ్బలు పడతా.
మేము చూస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం. కారుణ్యానంద స్వామి గారి గురించి కొన్ని మాటలు చెప్పేసి. నాలుగు కుర్చీలు పంపించండి. కుర్చీలు.
ఈ స్వామీజీ గారు అసలు పేరు సుబ్బారావు గారు, ఆయన వేట్లపాలెం. మరి పెళ్లి కూడా చేసుకోకుండా ఈ భూమి బతుకున్నంతకాలం నా పేరు నిలబడాలి అంటే ఖచ్చితంగా నేను కొన్ని త్యాగాలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో వారు పెళ్లి కానీ పిల్లలు కానీ కుటుంబం సంసారం అనేది కాకోకుండా మరి కారుణ్యానంద స్వామీజీగా బయలుదేరి మరి రాజమండ్రిలో ఆశ్రమాలు పెట్టి మరి ఒక 80, 90, 100 ఎకరం వరకు భూములు సాధించి అనాథులు, అనాథ పిల్లలు, అలాగే వృద్ధులు, ఏదైతే కుష్ఠవ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ సాయం చేయాలని, అలాగే అగ్ని బాధితులు కూడా సాయం చేయాలని ఆ 16 అంశాలతో కూడినటువంటి ఇది పెట్టి ఉంచారు ఆయన. మరి ఆయన ఆశయం సిద్ధాంతం నెరవేరాలనే కోరికతో మరి మేము ముందుకెళ్ళి చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈవేళ వీళ్ళకి సన్మానం చేయడానికి గల కారణం ఏంటంటే వారు కూడా మాకు పూర్తిగా సహకరించారు. అధికారులు ఈవో గారు పల్లంరాజు గారి కాడి నుంచి అందరూ కూడా మాకు పూర్తిగా సహకరించారు కాబట్టి వాళ్ళకి మేము
మా పాలకవర్గం ఏర్పడిన తర్వాత మేము డైరెక్టర్లు కానివ్వండి, మేము కానివ్వండి, ఇక్కడ వృద్ధులు అలాగే పిల్లలు, అనాథ పిల్లలు, కుష్ఠరోగులు, వీళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళకి ఏ ఏ సౌకర్యాలు కావాలి, ఏ సౌకర్యాలు అయితే మెరుగుపడాలి అనేటటువంటి దాని మీద మేము ఎప్పటికప్పుడు చర్చించుకొని వారం వారం కూడా ప్రతి వారం ఆదివారం మీటింగ్ పెట్టి వేడి నీళ్ళు కావాలి, ఇబ్బంది పడుతున్నారని, తర్వాత వాళ్ళకి పోషకాహారం కావాలనేటటువంటి దాని మీద ఇప్పుడు ఉన్నటువంటి ఈవో పల్లంరాజు గారు వచ్చిన తర్వాత కూడా ఆయన కూడా శ్రద్ధ తీసుకొని కొన్ని మార్పులు చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి ఆదాయం ఎలా సమకూర్చుకోవాలి, సమకూర్చినటువంటి ఆదాయాన్ని వాళ్ళకి ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనేటటువంటి దాని మీద కూడా మరి పబ్లిక్ ఆక్షన్ పెట్టాలి. పబ్లిక్ ఆక్షన్ పెట్టకపోయినట్టయితే పారదర్శకంగా ఉండదు. కానీ పారదర్శకంగా ఉండాలంటే పబ్లిక్ యాక్షన్ పెట్టవలసిందే అనే దాని మీద అనుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ కొంతమంది 3 ఎకరాలన్నర భూమి ఇక్కడ వేరే అతన తన స్వాధీనంలో లీజ్ అయిపోయిన 5 సంవత్సరాలు కూడా ఉంచితే మరి మా నాయకులు చెప్పి అది కూడా రద్దు చేసి ఆ 3 ఎకరాలన్నర ఇక్కడ ఉంది. మరి ఇంకొక ప్లేస్లో కూడా ఎకరం భూమి మరి ఆ లీజ్ అయిపోయినప్పటికీ కూడా కోర్టుకు వెళ్ళి దాన్ని అలాగా నడుపుకుంటూ వస్తున్నారు. ఈ 3 ఎకరాలన్నరలో కూడా కోర్టుకు వెళ్ళినందువల్ల కోర్టు కూడా మరి గౌతమి జీవకారుణ్య సంఘానికే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్టయితే గౌతమి జీవకారుణ్య సంఘం ఆస్తులు చాలా ఎక్కువ ఉన్నాయి. 3 ఆశ్రమాలు ఉండేయట. 3 ఆశ్రమంలో ఇప్పుడు 2 ఆశ్రమంలే కనపడుతున్నాయి. గోరక్షణపేటలో ఉన్నటువంటి ఆశ్రమం ఏమైందో కూడా తెలియలేదు మాకు కూడా. మేము వచ్చిన పాలకవర్గం వచ్చిన తర్వాత కూడా మేము చాలా వరకు ప్రయత్నం చేసాం, కానీ దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఇంకోటి కానీ లేకపోవడంతో అక్కడ ఆశ్రమం ఏమైందో కూడా తెలియలేదు. మరి అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో కబ్జాలు కూడా గురి కాబడ్డాయని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఉన్నటువంటి ఈవో వెళ్ళిపోవడం, ఇప్పుడు వచ్చిన ఈవోకి మరి 2 ప్లేసుల్లో ఆయనకి ఇవ్వడంతో అక్కడెక్కడ చూసుకోవడం ఇబ్బంది ఎదురయ్యి ఉంటుంది. కానీ ఇక్కడ పరిసరాల్లో మాత్రం ఆయన చాలా చొరవ తీసుకొని చాలా బాగా పనిచేసాడని మాత్రం చెప్పొచ్చు. మా పాలకవర్గం అంతా నిస్వార్థంతో నిష్కల్మషంతో మరి మేము ముందుకు వెళ్ళి చేయాలనేటటువంటి ఉద్దేశం మేము పెట్టుకొని చేస్తూ ఉన్నాం. ఇది పుణ్యకార్యంగా కూడా మేము చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ దీనికి ఆదాయం రావాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్లేస్లో ఇక్కడ ఏదైతే నారాయణపురం 50వ వార్డు ఉందో, అదే నారాయణపురం ఎదురుకుంటే 50వ వార్డు ఉందో అక్కడ షాపులు పెట్టడానికి కూడా ఎదర కొలతలేయడం, ప్లాన్ అప్రూవల్ అయిపోవడం అన్నీ కూడా జరిగినాయి. చాలా వరకు మేము దీని డెవలప్మెంట్ ఎలా చేయాలనేటటువంటిది మాత్రం ఆలోచించడం జరిగింది. మేమున్న టైంలోనే మేము మా టైంలోనే ఒక పేపర్ మిల్లులు కట్టినటువంటిది మరి అది కూడా ఓపెన్ చేయించడం జరిగింది. మేము వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ మధ్యలో ఏది ఎలక్షన్ రావడం ప్రోటోకాల్ తప్పించి నిరంతరం కూడా ఒకరికొకరు పోటీ పడినట్టు పడి మరి అలా భోజనాలు ఎలాగ అందుతున్నాయి. మేము వచ్చేటప్పటికల్లా చాలా జిగిరి జిగిరిగా భోజనం రావడం, పిల్లల కడుపు నొప్పి వచ్చేస్తుంది అనడం, పెద్దోళ్ళు కూడా ఈ తినలేకపోతున్నాం అని చెప్పడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉండి మేము ఒకరికొకళ్ళు చొరవ తీసుకొని ఒకసారి నేను వస్తే ఒకసారి ఇంకోళ్ళు వస్తే ఒకసారి ఇంకోళ్ళు వస్తే డైరెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు వచ్చి చూసుకొని మరి మంచి భోజనం, మంచి పోషకాహారం, ఎవరికి ఏ రకంగా ఇబ్బంది లేకుండా చూసాం.
అదేవిధంగా స్కూల్ పిల్లలు, అనాథ పిల్లలు ఉన్నారంటే స్కూళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు బాగా చదువుతున్నారు లేదా, వాళ్ళ చదువుల విషయం ఏంటి అలాగని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎలా ఉన్నారు ఏంటని చూడడం జరిగింది. ఈ రకంగా ప్రతి అంశం కూడా ఒకటి రెండు కాదు, ప్రతి చిన్న అంశం కూడా ఇక్కడ ఏదైతే డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడో ఆ డాక్టర్ ఎప్పటికప్పుడు వైద్యం చేస్తూ ఉంటే ఆ వైద్యం చేస్తూ ఉన్న దాంట్లో మరి తన చేతిలో లేనప్పుడు పైకి పంపిస్తే మేము కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా రేషన్ బియ్యం ఇచ్చేటప్పుడు మరి గతంలో ఉన్న వాళ్ళు వీళ్ళ దగ్గర తీసేసుకుంటే వృద్ధులకి అక్కడెక్కడ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు అయ్యి ఉంటే ఆ రేషన్ కార్డులు రైస్ని తీసుకెళ్తూ ఉంటే మేము పాలకవర్గం అంతా కలిసి అలా కుదరదు, వాళ్ళకే ఇచ్చేసేయాల, వాళ్ళ డబ్బులు పెన్షన్ డబ్బులు కూడా వాళ్ళకే ఇచ్చేయాలని చెప్పేసి అలాగే ఇప్పించడం కూడా జరిగింది. మరి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కోరుకున్నటువంటి భోజనం కూడా మేము మరి పైకి చెప్పకూడదు కానీ మేము వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ విధంగా మేము ఇంతవరకు పనిచేసాం. మరి మా పై నాయకులు కానివ్వండి, మమ్మల్ని గుర్తించి మాకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాకు జీవో జారీ చేసి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి వీళ్ళకి సేవ చేయండి, వీళ్ళకి సర్వీస్ చేయండి ఇలాగని చెప్పేసి మాకు చెప్పినప్పుడు ఏ విధమైనటువంటి లొసుగులు లేకోకుండా పర్ఫెక్ట్గా పారదర్శకంగా మరి మేము కష్టపడి పనిచేసి ఈ యొక్క మంచి పేరే తెచ్చుకున్నామని అనుకుంటున్నాం. కానీ ఈరోజు మేము చెప్పేది ఏంటంటే మరి ఎంతవరకు మేము పనిచేసాం, రాబోయే పాలకవర్గం కూడా మాకంటే మెరుగ్గా చేయాలని వాళ్ళని కూడా కోరుకుంటున్నాం. అప్పుడు ఈ రోజున మేము ఈ యొక్క చైర్మన్ పదవికి నేను, డైరెక్టర్ పదవికి మరి వీళ్ళు రిజైన్ చేయడానికి సిద్ధమై వచ్చాం. మిగతా వాళ్ళు కొంతమంది ఊరు వెళ్ళారు, కొంతమంది కొంచెం నీరసంతో ఉన్నారు, రాలేకపోయారు. సరే, వాళ్ళ నిర్ణయం కూడా తీసుకుంటారు. అంచేత పూర్తి స్థాయిలో మేము పనిచేసామని చెప్పడం ఒక ఎత్తు అయితే, మా కాల పరిమితి ఇంకా ఉన్నప్పటికీ, ఎందుకంటే ఒక గవర్నమెంట్ జీవో జారీ చేద్ది, ఆ జీవో రద్దు అవ్వాలంటే మళ్ళీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి మళ్ళీ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జీవో రద్దు అవుద్ది. కానీ మేమేమనుకుంటున్నాం అంటే వాళ్ళు రద్దు చేసే దానికి కాకోకుండా గౌరవప్రదంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎలాగైతే రిజైన్ చేసి బయటకు వచ్చారో మేము కూడా అదేవిధంగా మరి రిజైన్ చేసి బయటకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. మేమైతే ఈ రోజుతో అయిపోయింది కాదు, ఇక్కడ సేవా కార్యక్రమం చైర్మన్లు కానీ డైరెక్టర్లుగా ఉంటేనే కాదు, ఎప్పుడైనా మేము చేయొచ్చు. వాళ్ళకి భోజనాలు పెట్టడంలో కానీ ఇంకోటి కానీ ఏదైనా సౌకర్యాలు ఉంటే ఎప్పటికప్పుడు వచ్చి చూడొచ్చు.
దాతలుగా రావచ్చు, పాలకవర్గంగా కాకుండా దాతలుగా వచ్చి మేము అన్ని సౌకర్యాలు కూడా వాళ్ళు చూడొచ్చు. ఒకవేళ ఏదైనా తేడాపాడాలు వచ్చినా కానీ మేము నిలదీసేటటువంటి పరిస్థితి కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాకు పూర్తిగా సహకరించారు. వాళ్ళ సహకారం కూడా మేము తీసుకున్నాం, మా సహకారం వాళ్ళు తీసుకున్నారు. ఇంతవరకు కూడా ముందుకు నడిచింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మరి మేము ఏదైతే చైర్మన్గా డైరెక్టర్గా ఉన్నాం, మేము ఈరోజు రిజైన్ చేస్తున్నాం. మరి రాబోయే పాలకవర్గానికి మరి మేము ఆదర్శంగా ఉండాలా, లేకపోతే ఇంకా మాకంటే మెరుగైన సేవలు వీళ్ళందరికీ చేసి వాళ్ళు ఇంకా ఆదర్శంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ముందుగా మన కారుణ్యానంద స్వామీజీ వారికి నమస్కరిస్తూ, రిజైన్ చేసే ముందు ఆయనకు దండ వేసి ఆయనకి నివాళులు అర్పించి.